ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, గడిచిన కాలమంతా మమ్మల్ని అందరినీ క్షేమంగా కాపాడి మళ్ళీ ఈ సమయంలో మీ అమూల్యమైన మాటలు నేర్చుకునే భాగ్యాన్ని మాకు కలిగించినందుకు మీ కృతజ్ఞతలు తండ్రి. ఆసక్తిగా కూర్చున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. మా అందరి జీవితాలకు కావలసిన మంచి మాటలు మీ జ్ఞాన గ్రంథం ద్వారా నేర్పించమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి పేరటి ప్రార్థన అడిగి వేడుచున్నామా పరమ తండ్రి, ఆమేన్. ఏర్పాటు చేయబడిన ఈ కార్యక్రమంలోకి చేరువచ్చిన మీ అందరికీ, అలాగే వేదిక మీద ఉన్న దైవజనులకు ప్రభు పేరట వందనాలు చెల్లిస్తానండి. ఇంతవరకు అనేక పాటలు విన్నాం. కొద్ది నిమిషాల పాటు దేవుడు మన కొరకు రాయించిన కొన్ని మంచి మాటలు బైబిల్ నుంచి మనం నేర్చుకుందాం. పొరుగు వారిని ఎందుకు ప్రేమించాలనే ఒక అంశాన్ని ఏర్పాటు చేశాం. పొరుగు వారిని ఎందుకు ప్రేమించాలి? యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద పుట్టిన తర్వాత ఆయన బ్రతికింది కొద్ది రోజులైనా చనిపోయి 2000 సంవత్సరాలు దాటేసిన ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది ఆయన వెంబడిస్తున్నారు. ఇది ఆలోచిస్తే చాలా పెద్ద విషయం, గొప్ప విషయం. ఎక్కడో ఒక మారుమూల ప్రాంతంలో, ఎక్కడో ఒక చిన్న గుర్తింపు లేని కుటుంబంలో పుట్టి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు కోట్ల మంది ఆయన్ని వెంబడిస్తున్నారంటే, మతం అని చెప్పుకున్నట్టుగా కొన్ని మతాలు ఉన్నాయి. అన్నిటికంటే ఎక్కువ సంఖ్య కలిగింది ఏదంటే క్రైస్తవ్యం. ప్రపంచంలో ఫస్ట్ ప్లేస్. సెకండ్ ముస్లిమ్స్ ఉన్నారు, ఆ తర్వాత చిన్న చిన్నవి ఉన్నాయి. కోట్ల మంది మనుషుల మనసులను ఎలా గెలుచుకున్నాడు ఆయన అంటే, ఆయన చేసిన బోధలు తప్పు పట్టలేని న్యాయమైన నీతి గల ఆయన బోధలు ప్రజలను ఆకర్షించేయండి. అలాంటిదే ఒకటి చెప్పుకుంటున్నాం ఇప్పుడు మనం. పొరుగు వారిని ఎందుకు ప్రేమించాలి? బైబిల్ అంతా మనం చదివితే, లేదంటే బైబిల్ సారం ఏంటి అని అడిగితే, రెండే రెండు సూత్రాలు బైబిల్లో దేవుడు రాయించాడు. బైబిల్ అంతా ఆ రెండు సూత్రాలే చెప్తుంది. ఏ ప్రసంగికుడు వచ్చినా, ఏ సబ్జెక్ట్ చెప్పినా మనుషుల్లో ఈ రెండు రావాలని దేవుడు కోరుకున్నాడు. ప్రారంభం నుంచి ఇప్పటి వరకు ఆ రెండింటి కోసమే చెప్తాడు. బైబిల్ అంతా రెండే. ఏంట రెండు?
అవి రెండు ఆజ్ఞలు కూడా. ఒకసారి బైబిల్ తెరిచి మనం ఒకసారి చూద్దాం. మార్కు సువార్త 12వ అధ్యాయం 29 నుంచి చదువుదాం చూడండి. మార్కు సువార్త 12వ అధ్యాయం 29వ వచనం. అందుకు యేసు,
ప్రధానమైనది ఏదనగా,
ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు.
ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు, నీవు నీ పూర్ణ హృదయముతోనూ
నీవు చూడండి, మొదట చెప్తున్నాడు ఇక్కడ, నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ వివేకముతోనూ, నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నది ఫస్ట్ ఆజ్ఞ అన్నాడు.
నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనని ప్రధానమైన.
మొదటిది ఏంటండి? పూర్ణ మనసు, పూర్ణాత్మ, పూర్ణ హృదయం. అంటే కంప్లీట్గా నీ జీవితంలో ఫస్ట్ ప్లేస్ ఎవరికి ఇవ్వాలి? దేవుడికి ఇవ్వాలన్నట్టు. ఇది మొదటి ఆజ్ఞ. బైబిల్ సారం రెండే, అందులో మొదటిది దేవుణ్ణి ఫస్ట్ ప్లేస్ ఇవ్వాలి. సెకండ్ చూడండి, రెండవది నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి.
రెండవది, నిన్ను వలె
ఇది రెండవది. 66 పుస్తకాల సారం మనం పఠిస్తే, అది పిండితే వచ్చిన ఫలితం ఏంటంటే మనుషుల్లో ఈ రెండు లక్షణాలు రావాలి, ఈ రెండు క్వాలిటీస్ రావాలి. ఏ రెండు క్వాలిటీసు? అందరికంటే మన జీవితంలో ఫస్ట్ ప్లేస్ ఎవరికి ఇవ్వాలి? దేవుడికి ఇవ్వాలి. రెండవది, నీ పొరుగు వారిని నిన్నులాగే ప్రేమించాలి. ఏ ప్రసంగం చెప్పినా ఈ రెండు సూత్రాలు ఉంటాయండి. చివరికి వచ్చినప్పుడు ఏం నేర్పిస్తాం? ఎన్ని టైటిల్ పెట్టండి, ఎంతమంది బోధకులు రానివ్వండి, ఆదివారం చెప్పనివ్వండి, ఇలాంటి క్రిస్మస్లో చెప్పనివ్వండి, సభలు పెట్టి చెప్పనివ్వండి, ఏం చెప్తారు ఎంతకీ? అయితే మొదటి లక్షణం కోసం చెప్తారు, మనం అందరికంటే దేవుడు ఎక్కువమ్మా అని, లేదా మన పొరుగు వారితో ఎలా ఉండాలో చెప్తుంటారు. ఈ రెండు కాకుండా ఇంకేం ఉండవండి బోధలు. బైబిల్ సారం దేవుడు కోరుకున్నది రెండే. దీన్ని ఆజ్ఞ అన్నాడు. ఆజ్ఞలు ఇవి. ఆజ్ఞలంటే ఖచ్చితంగా చేయవలసినవి, లేదంటే శిక్ష పడుతుంది. పాపులు పరలోకం వెళ్ళరు అని మనం అంటాం, అంతే కదండి. పాపులు పరలోకం వెళ్ళరు, దేవుడికి ఇష్టం ఉండరు. ఇంతకీ పాపులు అంటే ఎవరు? పాపం అంటే ఏంటి? యోహాను రాసిన మొదటి పత్రిక ఒకసారి చూడండి బైబిల్. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం.
పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞ అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే
పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞ అతిక్రమించును. ఆజ్ఞను అతిక్రమించటమే పాపము అన్నాడు.
అమ్మ వింటున్నారా? ఆ వెనకాల వాళ్ళు ఎవరు నాకు కనపట్లేదు ముఖాలు, నేను మీకు కనపడుతున్నాను కదా. పాపం అంటే ఏంటండి? ఆజ్ఞను అతిక్రమించటమే పాపం. ఏంటి ఆజ్ఞలు? రెండే. మొదటిది, అందరికంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించాలి. రెండు, నిన్ను నువ్వు ప్రేమించుకున్నట్టే నీ పొరుగు వారిని కూడా. ఈ రెండు ఆజ్ఞలు మీరామంటే అదే పాపం. దీనికి క్షమాపణ లేదు, ఇంకా నిత్య శిక్ష, నరక శిక్ష. మొదట ఆజ్ఞ ఎందుకు పెట్టాడు దేవుడు? ఇందులో ఉన్న నీతి ఏంటి, న్యాయం ఏంటి అని ఆలోచిస్తే, అందరికంటే అన్నిటికంటే నన్ను ఎక్కువ ప్రేమించాలి అని ఎందుకన్నాడంటే, నువ్వు నేను ఈ భూమి మీద అలా బ్రతుకుతున్నావంటే అందరికంటే మన కోసం ఎక్కువ ఆలోచించింది ఎవరండి? వెనకాల వాళ్ళు చెప్పట్లేదు, దేవుడైనా కాదా? ఏమైనా డౌట్ ఏమైనా ఉందా? మన అమ్మ కంటే, నాన్న కంటే, తల్లి కంటే, తండ్రి కంటే, భార్య కంటే, పిల్లల కంటే, అధికారుల కంటే, చివరికే మనకు కూడా అంత ఆలోచించుకుని ఉండం మన కోసం. ఏమండి, మనల్ని అందరికంటే ఎక్కువ ప్రేమించి అందరికంటే ఎక్కువ మనకు సహాయం చేస్తుంది ఎవరు? దేవుడు. కాబట్టి మనం ప్రేమిస్తున్నట్టు ఉంటే ఎవరిని ప్రేమించాలి ఫస్ట్? ఒకవేళ దేవుడి కంటే ఎక్కువగా నిన్ను ఎవరైనా ప్రేమిస్తే అప్పుడు నువ్వు ఎవరిని ప్రేమించవచ్చు? వాళ్ళ తర్వాత దేవుని ప్రేమించవచ్చు, అంతేనండి. ఈరోజు ఎలా బ్రతుకున్నామంటే నీ కోసం ఇప్పటి వరకు ఎక్కువ సహాయం, ఎక్కువ ఆలోచించి నీకు చేసింది ఎవరు? దేవుడేనే కదా. ఇప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ ప్లేస్ ఎవరికి ఇవ్వాలి? దేవుడికి ఇవ్వాలి. న్యాయమా అన్యాయమా? దేవుడు ఇది కోరుకోవటం, ఇది ఆజ్ఞగా పెట్టడం న్యాయమా అన్యాయమా? ఇస్తున్నామా మనం ఫస్ట్ ప్లేస్? అసలు ఇక్కడే ఏనో అంతేనా? ఇక్కడ ఇది ఎవరి కార్యక్రమం అండి? దేవుడి కార్యక్రమం. ఇప్పుడు ఈ గంట ప్రసంగం అయినా వింటారు సూర్య సరిగా? అప్పుడే ఫోన్లు తెరిచేసారు కొంతమంది, అప్పుడే పక్క వాళ్ళతో ఊసులు పెడుతుంటారు. దేవుడి కంటే ఫోన్లో ఎంత ఇంపార్టెంట్ పర్సన్ ఎవరు ఉంటారండి ఇప్పుడు? కొట్టుకుంటున్న గుండె ఒకసారి ఆగిపోయింది అనుకో, ఆ ఫోన్లో ఉన్నవాడు వచ్చి కాపాడతాడా? ఆయన కాపాడతాడా? Hi hi hi, hello hello hello, reply లేదు, రిప్లై లేదు అంటాడు అంతే. ఇంకేమి రిప్లై? అంతే, రిప్లై లేదు, అయిపోయింది. దేవుడు దయ లేకుండా ఎవడో బతకలేడండి. అందుకే దేవుడి కంటే ఇంపార్టెంట్ ఏముంటుందండి మనకు అసలు? కనీసం కూర్చుని, ఇంకా నయ్యి మీరు కొంచెం కుదురుగా కూర్చున్నారు, వింటున్నారు ఎట్లేదు నాకు తెలియదు, కానీ ఇలాంటి క్రిస్మస్లో కొంతమంది వింటారు అసలు. బా గందరగోళం, గజిబిజి, కంగారు, హడావుడి, ఆడవాళ్ళు హడావుడే, మగవాళ్ళు హడావుడే, అంతేనండి. కొత్త కొత్త బట్టలు వేసుకుని వచ్చి నాది నువ్వు చూడు, నీది నేను చూస్తాను, ఇది కదా చూపించుకోవటం. నీకు సంగస్తులు అయితే బిర్యానీ ప్లేట్ పల్లెం మిగిలిపోయింది, సాంబార్ మిగిలిపోయింది, ఒక్కొక్కటి ఎత్తుకుపోతాం, ప్రసంగం చెప్తూనే ఉంటాం, చెంగు కప్పుకుని వెళ్ళిపోతుంటారు పల్లెంలో పక్క నుంచి. ఏంటి వాక్యం అయిన తర్వాత సర్దుకోవచ్చు కదండి.
అంటే దేవుడి కంటే తిండి, పక్కోళ్ళు, ఎవరో ఫోన్లో, ఇలా దేవుడు ఒక్క క్షణం మనల్ని మర్చిపోయాడు అనుకోండి, అందరూ మనల్ని మర్చిపోతారు, అంతేనా? అందుకే ఫస్ట్ ప్లేస్ ఎవరికి ఇవ్వాలి? అంతే. వచ్చారు, చక్కగా కూర్చున్నారు వాక్యం. ఇప్పుడు ఈ ఎంత చెప్తాను నేను, మహా చెప్తే 45 నిమిషాలు చెప్తాను. ఈ 45 నిమిషాలు కూడా మీరు వినలేరు అనుకోండి, ఇక దేవుడికి మొదటి స్థానం ఇచ్చినట్టు ఏంటి? ఇచ్చినట్టండి. అందుకే ఈ 45 నిమిషాలనే వినండి, నా వంక చూడండి, చూస్తారమ్మా? అదిగో అప్పుడే వాళ్ళు ఎవరు వెళ్తున్నారు, వాళ్ళ వంక చూస్తున్నారు, అప్పుడే మార్చేశారు. ఓకే, సర్దుకుని కూర్చోండి, అక్కడ కుర్చీలు ఉన్నాయి. మొదట ఆజ్ఞ ఏంటండి? ఫస్ట్ ప్లేస్ ఎవరికి ఇవ్వాలి? ఇది బాగానే ఉంది. సెకండ్ ఆజ్ఞ ఏంటి? నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు. పొరుగువారంటే ఎవరు? క్రైస్తవులంతానేమో సహోదరులు, క్రైస్తవులు కాని వారంతా పొరుగువారు అనుకుంటాం మనం. అది కాదండి. నేను తప్ప నాకు అందరు ఎవరు? పొరుగువారే. మా అమ్మ పొరుగుదే అవుతుంది నాకు, మా నాన్న పొరుగువాడే, మా తమ్ముడు, ఇంట్లో ఎవరున్నా సరే, పిల్లలు, భార్య, నేను తప్ప నాకు అందరు ఎవరు అవుతారండి? పొరుగువారే. ఇప్పుడు అందరిని ఏం చేయమన్నాడు? నిన్ను ప్రేమించుకుంటున్నట్టే నీ పొరుగువారిని కూడా. ఇది ఎన్నో ఆజ్ఞ? దేవుణ్ణి ప్రేమించటం మొదట ఆజ్ఞ. అది మీరితే నరకానికి పంపిస్తాడు. ఇప్పుడు రెండోది కూడా ఏంటి? ఇది ఆజ్ఞే. ఇది మీరినా ఇప్పుడు మనం ఏం చేస్తాం అనుకుంటారు? మొదట చేస్తాం చాలా వరకు, రెండోది కొంతమంది రెండోది చేస్తారు, మొదట చేయరు. నువ్వు మొదట చేసి రెండోది మానేసినా, రెండోది చేసి మొదట మానేసినా పోయేది ఎక్కడికి? ఆజ్ఞాతిక్రమమే పాపం. ఇప్పుడు మన ప్రశ్న అదే, పొరుగు వారిని ఎందుకు ప్రేమించాలి? మొదటది న్యాయం కనిపించింది ఎందుకు? దేవుడి దయ వల్లే బతుకుతున్నాం కదండి. దేవుడు మనకి గాలి ఇచ్చాడు, నీరు ఇచ్చాడు, ఆహారం ఇచ్చాడు, ప్రకృతి ఇచ్చాడు, శరీరంలో అవయవాలన్నీ ఆయన చేసి పెట్టాడు మనకి. ఇన్ని మేలులు ఆయన మనకి చేస్తున్నాడు కాబట్టి ఆయన ప్రేమించాలి, ప్రేమించకపోతే శిక్షిస్తాడు, న్యాయం. మన పక్కన ఉన్న వాళ్ళు కూడా ప్రేమించకపోతే శిక్షిస్తానంటున్నాడేంటి? ఇది కూడా ఆజ్ఞగా పెట్టాడండి, ఇది ఎందుకు చేయాలి? అందులోకి ప్రపంచంలో ఏ మత గ్రంథాలు ఈ ఆజ్ఞ ఉండదండి. ఏ ఆజ్ఞ? దేవుణ్ణి ప్రేమించమని ఉంటుంది, కానీ పొరుగు వారిని ప్రేమించాలా లేదంటే నేను ఊరుకోను శిక్షిస్తాననే ఆజ్ఞ ఏ మత గ్రంథం చూసినా. అందుకే యేసుక్రీస్తు ఇంత ఫేమస్ అవడానికి కారణం ఏంటి అనుకుంటున్నారు? ఈ ఒక్క ఆజ్ఞ. ఎందుకు ఇది పెట్టాడు? ఇందులో ఉన్న నీతి ఏంటి? నేను ఎందుకు ప్రేమించలేదు ఎదుటోడిని? మనం అంటాం కదా అప్పుడప్పుడు, దేవుణ్ణి అంటే ప్రేమిస్తానండి, దేవుడి కంటే ఇస్తానండి, ఆడికంటే మాత్రం ఆడి మాట నా దగ్గర చెప్పకండి.
నేను ఎవడి దయాదాక్షిణ్యాలతో బతకట్లేదు. ఒకటిది నేను తీసుకోను, ఒకడికి నేను. మన అన్ని నీతి సూత్రాలు ఉంటాయి చూసారు మన దగ్గర. ఎవరిది ఎవరిది ఎవరు తింటున్నాను నేను, ఎవరిది తాగుతున్నాను, ఎవరిది నాకేం అవసరం లేదు, ఎవరిది నేను అనుభవించను. బోళ్ళు చెప్పేస్తుంటాం. పాపం అలాంటి వాళ్ళు చూసి ఏమనుకుంటాం అంటే పాపం బకరా, నెంబర్ 1 బకరా, మగోడైనా ఆడదైనా ఎవరి దయా దాక్షిణ్యాలతో బతకట్లేదా, ఎవరిదే నువ్వు తింటలేదా, ఎవరిదే నువ్వు తాగట్లేదా, ఎవరిదే నీకు అవసరం లేదా, అలాగ అనుకుంటున్నారు. కాబట్టి ఏం పెట్టాడు? ఆజ్ఞగా పెట్టాడు దాన్ని. యేసుక్రీస్తు వారి భూమి మీద బతుకుతున్నప్పుడు లూకా సువార్త ఒకసారి చూద్దాం చూడండి, 2వ అధ్యాయం 52వ వచనం. లూకా సువార్త 2వ అధ్యాయం 52వ వచనం.
యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయ
యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. ఏమంటే యేసుక్రీస్తు వారు ఇప్పుడు క్రిస్మస్ కదా, బాలుడిగా పుట్టి ఎవరి దయలో వర్ధిల్లుతున్నాడంట? రెండు చెప్పాడు అక్కడ. ఒకటి దేవుని దయ, రెండు మనుషుల దయ. అంటే యేసుక్రీస్తు ఏమన్నా, యేసుక్రీస్తు దేవుడే కదండి. దేవుడు ఆయనకే ఎవరి దయ కావాలంట? మనుషుల దయ. అదేంటి దేవుడి దయ అంటే ఒక అర్థం. మొదట ఆజ్ఞ మనం చూసాం, దేవుడి వల్లే బ్రతుకుతున్నాం, దేవుడి వల్లే ఈ జీవితం వచ్చింది. యేసుకి దేవుడి దయ ఉంది, మళ్ళీ ఎవరి దయ ఉన్నదంట? యేసుకు మనుషుల దయ ఎందుకు? యేసుకే ఉందంటే మనకొద్దా మనుషుల దయ? ఎవరికైనా మన జీవితం చక్కగా సుఖంగా ఈ భూమి మీద నడవాలంటే ఓన్లీ దేవుడి దయ ఉంటే సరిపోదండి. ఎవరి దయ కూడా ఉండాలి? మనుషుల దయ కూడా ఉండాలి. దేవుడి దయ లేకుండా మనుషుల దయ ఉన్నా నువ్వు బతకలేవు. మనుషుల దయ ఉండి దేవుడి దయ లేకపోయినా ఖచ్చితంగా ఏమి ఉండాలి? ఒకటి దేవుడి దయ ఉండాలి, రెండు. అందుకే రెండు ఆజ్ఞలే పెట్టాడు. మొదట నన్ను ప్రేమించు, తర్వాత ఎందుకంటే నా వల్ల నువ్వు బ్రతుకుతున్నావు, మనుషుల వల్ల కూడా నువ్వు బ్రతుకుతావు. ఎలా బ్రతుకుతావండి? మనమేం విర్రవీగిపోతుంటాం, ఎవడవసరం నాకు లేదు, ఎవరిదే నేను తింటలేదు, ఎవరితో జోలు నేను వెళ్ళను, ఆడి జోలు వస్తే నేను ఊరుకోను. అలా అనుకుంటున్న ప్రతి ఒక్కరికి నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలన్న ఆజ్ఞలో ఏంటి నీతి అంటే కొన్ని పాయింట్లు చెప్తాను, జాగ్రత్తగా ఆలోచించండి. ఎందుకు ప్రేమించాలి? ఎందుకు మనుషుల దయ కావాలి? ఈ భూమి మీద మనిషి బ్రతకాలంటే, అసలు ఈ భూమి మీదకి మనకు రావాలంటే మనంతటిగా మనం వచ్చామండి. దేవుడు నిన్ను ఈ భూమి మీద పుట్టించడానికి దేవుడి దయ వల్ల వచ్చావు. ఆ దేవుడు నిన్ను పుట్టించడానికి ఇద్దరిని వాడుకున్నాడు, అవునా? మనకి సంబంధం లేని మన పొరుగువారు ఎవరల్లో? మన తల్లి. అంటే ఈ భూమి మీద పుట్టడానికే ఎవరు కావాలి మనకి? పొరుగువారు అవసరత ఉందా లేదండి? పుట్టిన తర్వాత నువ్వు ఏదో జ్ఞానం చేసుకుని నాలుగు డబ్బులు సంపాదించుకోవాలంటే చదువు ఉండాలి, అవునా? ఏదో పని చేసుకోవాలి, లేదంటే ఏదో నేర్చుకోవాలి. ఆ విద్య నేర్పించాలంటే ఎవరు కావాలి? ఎవడో ఇంకొకడు కావాలి, అవునా? పొరుగువాడు. అంటే ఇప్పుడు మనం బ్రతుకుల్లో స్టార్టింగ్ నుంచి ఎవరి మీద ఆధారపడుతున్నాం? అర్థమవుతుందమ్మా? మన తల్లిదండ్రులు ఇద్దరు అవసరం అయ్యారు. ఆ తర్వాత మనం జ్ఞానం నేర్చుకోవడానికి ఒక పొరుగువారు కావాలి. ఆ తర్వాత మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఎవరు కావాలి ఇప్పుడు? ఇంకొక పొరుగు డాక్టర్ కావాలి, అంతేనా? లేదంటే నీ ఆపరేషన్ నువ్వే చేసుకుంటావా? అవుతుందండి పని అవుతుందా? ఎవడ గుండాడు గీసుకోలేడు అన్నట్టు అంటారు కదా ఇప్పుడు. వైద్యం చేయడానికి అంతకే లేదు, రక్తం కావాలి. ఏం చేయాలి ఇప్పుడు? ఎవడో దానం చేయాలి, అంతే కదండి. అంటే ప్రతీది ఆలోచించండి, ఎవరి మీద ఆధారపడుతుంది మానవ జీవితం? ఇంకొకరు ఉండాలి, ఇంకొకరి మీద ఉంది. నాకు ఎవరు అవసరం లేదండి, అన్నీ నాకు ఉన్నాయి, అన్నీ నాకు కాళ్ళ దగ్గరకు వస్తాయి, నాకు ఎవడ పని లేదు అన్నావు అనుకో, అసలు నువ్వు వాడుతున్న ప్రతి వస్తువు ఎవరు చేశారండి? సెల్ ఫోన్లు ఉన్నాయి కదా అందరికీ, లేనివాడు ఎవడున్నాడు ఇప్పుడు? అయ్యో కొంత వాక్యం వినట్లేదు అంతేనండి. ఇంకా నేను చెప్పిన తర్వాత కొంచెం తగ్గించారు, లేదంటే ఆ కిందకున్న తల్ల ఇందాక. ఆ సెల్ ఫోన్ ప్రతి వాడు వాడుతున్నాడు, ఎవరు చేశారు? ఎవడో నీకు ముక్కు ముఖం తెలియని ఎవడో చేసి పెడితే నువ్వు వాడుతున్నావు, అంతేనా? నువ్వు వేసుకున్న బట్టలు ఉన్నాయి చూశారు, చీరలు, డ్రెస్సులు, షర్ట్లు, ప్యాంట్లు ఎవరు చేశారు? ఏమో ఎవడో చేశాడు, కొను తెచ్చుకున్నాం మనం, అవునా? ఈరోజు మనం రైస్ తిన్నాం చూసారా? ఆ రైస్ ఎవడు పండించాడు? ఎవరో ఎండలో కష్టపడి విత్తనాలు వేసి పండించారు, అంతే కదండి. మనం వాడుతున్న ప్రతి వస్తువు, తలక పెట్టుకునే షాంపు దగ్గర నుంచి అరికాళ్ళ దగ్గర ఉన్న పాదాల చెప్పులకి, నడినెత్తి నుంచి అరికాల వరకు మనం వాడుకుంటున్న ప్రతి వస్తువు ఎవరు చేశారండి? అన్నీ మనం చేసుకున్నామా? ఎవరో మనకు తెలియని, మన ముక్కు ముఖం తెలియని పొరుగు వారు అందరూ తయారు చేసి పెడితే నువ్వు సావకాశంగా కూర్చొని చక్కగా ఏమంటావు? నాకు ఎవడ అవసరం లేదండి, ఎవరిదే నాకు వద్దండి అలాగ అన్నవాడు ఎవడైనా ఇంకెవడు తయారు చేసింది వాడకూడదు. ఫస్ట్ బట్టలు మానేయాలి, అంతేనా? చెప్పులు మానేయాలి, షాంపూ వాడకూడదు, రైస్ తినకూడదు, పండించుకోవాలి నువ్వే. ఆదామ అవలాగా అయిపోతుంది నీ పరిస్థితి. ప్రారంభం ఆదామ పరిస్థితి. నువ్వు ఇల్లు ఇంట్లో ఉన్న ఇల్లు మెటీరియల్ ఎవరు వాడారండి? ఒక టాపీ మేస్త్రి వచ్చి కట్టాలి, అవునా? సిమెంట్ ఇంకొకరు తయారు చేయాలి, ఇటుక ఇంకొకరు తయారు చేయాలి. నీ జీవితం ఉదయం లేచిన దగ్గర నుంచి ఇంకొకటి వస్తువు ఇంకొకటిది నువ్వు వాడితే తప్ప, ఎవరో పాలు ప్యాకెట్ పట్టి రావాలి టీ తాగాలంటే, లేదంటే ఆ టీ గతి కూడా లేదు మనకు. ఇవన్నీ అందరూ వాడి నేను ఎవరి దయ వల్ల బతకట్లేదండి. అప్పుడు నేనేమన్నా బకరా అనొద్దా? నెంబర్ 1 బకరా అంతేనండి.
ఈ మధ్య బాబు వచ్చిన తర్వాత చంద్రబాబు 4000 పెన్షన్ ఇస్తున్నాడంటే ఎవరికి? ముసలోళ్ళకి 4000 అండి. అప్పుడు వాళ్ళు కూడా ఏమనేసారంటే, మాకు ఎవరు అవసరం లేదు. ఎందుకు? కోడల అవసరం లేదు, కొడుకు అవసరం లేదు. ఇంతకుముందు అయితే అలా వెనకాల పడి వాళ్ళ ముద్ద వేస్తే తిందామని చూసాం, ఇప్పుడు బాబు ఉన్నాడు మాకు, ఎవడ అవసరం లేదన్నాడు. పాపం వాళ్ళకి తెలియని విషయం ఏంటనుకుంటున్నారు? ఆ డబ్బుల బాబు ఇస్తున్నాడా? ఎవడ బాబు సొమ్మది? నీ చుట్టూ ఉన్నారు చూసారా మనుషులు. మనమంతా రైస్ ప్యాకెట్లు, బట్టలు, చెప్పులు కొనుక్కుంటుంటే వాటికి పన్ను పడుతుంది చూసారా, ట్యాక్స్ ఉంటుందా ఉండదా? నువ్వు పాలు ప్యాకెట్ కొన్నా కూడా దానికి ఏముంటుంది? ట్యాక్స్ వెళ్తుంటుంది. ప్రతి దానికి పన్ను. ఈ పన్నులన్నీ పోగొట్టి గవర్నమెంట్ తీసుకుని నీ పంటికి 4000 ఇస్తున్నారు, అవునా? ఆ పళ్ళు ఊడిపోయి నీకు తెలియక ఏమంటావు నువ్వు? ఇది ఎవడ అవసరం లేదు నాకు. ఎవరి డబ్బు అనుకుంటున్నావు అది? నీ పిల్లలు చదువుకుంటున్నారు చూడు స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు కదండి, స్కాలర్షిప్లు అవన్నీ ఎవరే అనుకుంటున్నారు? మన చుట్టూ ఉన్న మనుషులు కట్టిన డబ్బులే అంతేనండి. లేదండి మా వాడు ప్రైవేట్ కాలేజీలో చదువుతాడు, ప్రైవేట్ కాన్వెంట్ మా వాడిది, వీళ్ళ దయాదాక్షిణ్యాలు ఏమొస్తుంది? ఆ ప్రైవేట్ కాలేజీలో చదువు చెప్పడానికి వచ్చిన టీచర్ ఎక్కడ చదువుకున్నాడు? అది గవర్నమెంట్ చూసి చదవలేదా? కనీసం డాక్టర్ అయ్యాడంటే ఎవరు దయాదాక్షిణ్యాలు చేయడు అనుకుంటున్నారు? మనుషులంతా కట్టిన పన్నులతో డాక్టర్ అయ్యాడు. ఒక పోలీసు కందే జీతం ఎవరిదే? మనుషుల డబ్బు అండి. ఎవరి డబ్బు అనుకుంటున్నారు అది? గవర్నమెంట్ ఉద్యోగులంతా జీతాలు తీసుకుంటున్నారంటే నీ చుట్టూ ఉన్నవారి సొమ్మే, ఆకాశం నుంచి ఊడిపడవై. కనీసం డాక్టర్ ఎంబీబీఎస్ చదవాలంటే చచ్చిపోయినోడి మీద పరిశోధన చేయాలి అంతే కదండి, నేర్చుకోవాలి. కానీ చచ్చిపోయి కూడా నీకు ఏం నేర్పించాడు? నీ వైద్యం నేర్పించాడు. అంటే ఈ భూమి మీద ప్రతి మనిషికి ఎవరు అవసరం అండి? దేవుడి అవసరత ఎంతైతే ఉందో అంతే అవసరత ఎవరిది కూడా ఉంది? మన చుట్టూ ఉన్న ప్రతి మనిషి అవసరత మనకు. అందుకే దేవుడి దయ ఉండాలి, రెండు మనుషుల దయ. నాకు ఎవరి దయ అవసరం లేదండి, ఎవరు అవసరం లేదనుకున్నావంటే నీ అంత మూర్ఖుడు ఎవరో నీకు అర్థం కాలేదు అసలు. కనీసం చచ్చిపోయినప్పుడు కూడా ఎవరు కావాలండి? ఆ నలుగురు అని సినిమా తీశాడు. ఏ నలుగురు? నిన్ను సమాధికి మోసుకెళ్ళడానికి ఎవరు కావాలంటే మరలా ఆ నలుగురే కావాలి. నువ్వు వాళ్ళు ఎవరిని ప్రేమించవు, వాళ్ళు ఎవరు నాకు అవసరం లేదంటావు. ఇలాంటి తెలివి తక్కువ పనులు చేస్తావనే దేవుడు ఏం చేశాడంటే ఆజ్ఞగా పెట్టాడు. ఫస్ట్ ఆజ్ఞ ఏంటి? అందరికంటే ఎక్కువగా నన్ను ప్రేమించాలి. తర్వాత నిన్ను నువ్వు ప్రేమించుకుంటున్నట్టే. ఈ రెండు గనక సమాజంలో జరిగితే, ఈ రెండు పాటిస్తే ప్రపంచం అద్భుతంగా ఉంటుందండి. అదే యేసు బోధించాడు. కానీ క్రైస్తవులైనా పాటిస్తారా? అది రెడీ చేయండి. క్రైస్తవులు కూడా పాటించరండి. అంతకే ఆటో మీద రాస్తుంటారు ఏమనంటే, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మంచిదే కదండి, మంచి సూక్తి అది. అందరూ బాగుండాలి, అందరూ బాగుంటేనే నేను బాగుంటాను, అంతేనా కదా? మనం ఏమనుకుంటాం, మా పక్కింటోడు అస్సలు బాగోకూడదు, నేనే ఈ ఊర్లో నేనే బాగుండాలి, మిగతా వాళ్ళు ఎవరు? నీకు తెలియని విషయం ఏంటంటే, నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ బాగుంటే నువ్వు బాగుంటావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ బాగోలేదనుకోండి, ఇప్పుడు ఈ వీధిలో అందరికీ కరోనా వచ్చిందనుకోండి, మన పరిస్థితి ఏంటి? అప్పుడు ఏం కోరుకుంటావు? మా వీధికి మాత్రం ఆ జబ్బు రాకుండా. మీ వీధికంటే మరి బోలు మంది ఉన్నారు నీ పొరుగు వాళ్ళు, వాళ్ళు కూడా నీకెందుకు? ఆ పక్కింటోడికి వచ్చేసిన కక్ష అన్నాడు అనుకో, కొన్ని లక్షలు వచ్చేస్తాయి అంతే. ఇంక అందరూ అక్షి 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 అని పోవడమే. అందుకేండి మన పక్కింటి, మొన్న న్యూస్ చూశాను, ఆ ఇంటి పక్కోడికి పాపం కలరా వ్యాధి వచ్చిందంట, మోషన్స్ అయిపోతున్నాయి, బ్లడ్ రక్త విరోచనాలు అయిపోతున్నాయి. అలాగే ఎవరో లేరు, భార్య లేదు, ఏమీ లేదు, ఒక్కడే ఉంటున్నాడు. అరిచాడు, పిలిచాడు, ఈ పక్కింటి వాళ్ళు పట్టించుకోలేదు, ఆ పక్కింటి వాళ్ళు పట్టించుకోలేదు. ఎందుకు? మేము బాగున్నాం కదా, మాకేం రాలేదు కదా జబ్బు, ఆడు ఎలా పోతే మాకెందుకు? అది కూడా చిరాగ్గా ఉంది, న్యూసెన్స్, తలుపులు వేసుకున్నారు. ఆ నైట్ అంతా ఆడికి పాపం విరోచనం అయిపోయి కోమాలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఎవరో అంబులెన్స్ పిలిచి తీసుకొచ్చి మొత్తం మీద తీసుకెళ్తే చచ్చిపోయాడు. ఆ చనిపోయిన తర్వాత ఏమైందంటే, మున్సిపాలిటీ వాళ్ళు ఆ కార్యక్రమం చేశారు. ఆ తర్వాత ఆ ఉదయం తర్వాత రోజు ఆ మోషన్ అయిపోయిన దాని మీద ఈగలు వాలేసి, ఆ ఈగలు మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఈ పొరుగింటికి. ఆ ఈగలకు తెలియదు కదా మరి, అవి సమానంగా చూస్తాను నేను. ఈగలు తింటున్న పిల్లలు తింటున్న ఫుడ్ మీద వాలేసి, వాళ్ళు తింటున్న ఫుడ్ మీద వాలేసి, తర్వాత రోజు నుంచి ఆ జబ్బు వాళ్ళకు కూడా వచ్చింది. ఎవరికి వచ్చింది? ఆ వీధి వీధి అంతా వచ్చిందంట. అంతే, అందరినీ అంబులెన్స్లో తీసుకెళ్ళిపోవటం, సీరియస్ అయిపోయింది అందరికీ. ఎంత పరిస్థితి ఎందుకు వచ్చిందండి? ముందే పొరుగు వాడిని కోసం నువ్వు ఆలోచించుంటే, పాపం వాడు పిలిచినప్పుడు సహాయం చేసి ఉంటే ఈ స్థితికి రాకపోదు నువ్వు. ఆడు ఎలా పోతే మాకెందుకు అనుకున్నావు, కడకది నీకే. అందుకండి చాలా తప్పుడుగా ఆలోచిస్తారు మనుషులు. క్రైస్తవులైన ప్రతి ఒక్కరూ అసలు ముందు పాటించాలని కదంతే కదా. ఇది ముందు ఎవరికి తెలుస్తుంది ఈ ఆజ్ఞలు? మొదటి స్థానం దేవుడికి ఇవ్వాలి, తర్వాత నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించాలనేది ఎవరికి తెలిస్తే ముందు? క్రైస్తవులకి తెలిస్తే. క్రైస్తవులు పాటిస్తున్నారా? అసలు ఒక సంఘంలో ఉన్న వాళ్ళే తల పోట్లేండి బాబు. అసలు ఆడంటే ఈడికి పడదు, ఈడంటే ఆడికి పడదు. దేవుడికంటే చెప్పొస్తాను, నేను వస్తాను, దేవుడి కోసం చెప్పి నేను అంటాను. ఆడి కోసం అయితే మాత్రం ఏ ఆడి కోసం ఎందుకే నువ్వు? అలాంటి బుర్ర తిరుగుడు వాళ్ళు ఉంటారనే ఏం పెట్టాడు? నన్ను ఒక్కడిని ప్రేమిస్తే కుదరదబ్బాయి, నీ పొరుగు వారిని కూడా. అసలు భక్తి అంటే ఇదే, ఈ రెండే.
ఆవిడ సంగతి నాకు చెప్పకండి, ఏవిడ సంగతి? మరి ఎవరి సంగతి చెప్పాలి నీకు? క్రైస్తవులకు లేని జ్ఞానం, ఒక అన్యుడు, వాక్యం తెలియని, దేవుడు తెలియని ఒక అన్యుడు ఇలాంటి గొడవలన్నీ చూసి ఒక పాట రాశాడండి. ఏం పాట అంటే, అన్నదమ్ములు ఉంటారు కదా ఒక కుటుంబంలో, అన్నదమ్ములు ఒక తల్లి గర్భం నుంచి పుట్టిన వాళ్ళే కదండి. ఒక సంవత్సరం ఇతను నుండి వచ్చాడు, ఒక సంవత్సరం అతను నుండి వచ్చాడు. ఒక తల్లి గర్భమే, కానీ ఒక సంవత్సరం ఉండొచ్చి కొద్ది రోజులు కలిసి బ్రతికారు, కలిసి తిన్నారు. అంటే అన్నదమ్ములు ఒకే కుటుంబంలో ఉంటే ఎలా ఉంటుందండి? ఒకటే డ్రెస్ వస్తాయి, తండ్రి కుట్టిస్తే ఒకే రకమైన కుట్టిస్తుంటాడు. ఈయన ఏమనంటే ఈడు గొడవలు వెళ్ళిపోతుంటాడు, ఆడిని ఏమనంటే ఈడు గొడవలు వచ్చి, అంతేనా? చక్కగా ఉంటాయండి. అంతే పెళ్ళిళ్ళు అవుతాయి. ఏమవుతుంది? మధ్యలో గోడ వస్తుంది, అడ్డు గోడ. అంటే అందరి కోసం చెప్పట్లేదు మళ్ళీ. అంతే, ఆడి కుటుంబం వాడిది, ఈడి కుటుంబం వాడిది, ఈడు బాధలు ఈడి, ఈడు బాధలు ఈడి, ఇవన్నీ చూసిన ఒక అతను ఇలాగైపోయింది సమాజం. ఇలాగ అయిపోతే ఒక కుటుంబంలో ఒక తమ్ముడు అన్న కొట్టుకు చచ్చిపోతే ఎవరికైనా సిగ్గుసేటు? కన్న తండ్రి తల్లిదండ్రులకే కదా. నా పిల్లలు ఏంటి ఇలాగ అయిపోయారు అని ఒక పాట రాశాడు. ఆ పాట చూసి నేను నిజంగా ఫస్ట్ టైం మైండ్ డిస్టర్బ్ అయిపోయిందండి. ఛే! మీరు కూడా ఒకసారి స్క్రీన్ మీద ఆ పాట చూడండి, లైట్స్ ఆఫ్ చేసి.
నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా. ఇప్పుడు నువ్వాడా నేను ఈడా, మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా. ఇప్పుడు నువ్వాడా నేను ఈడా, మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా.